అందరికీ నమస్కారం. ఇవాళ నుంచి మన ఫ్రూట్ సిరీస్ స్టార్ట్ అవబోతుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి AyurSastra Deepika ఛానల్ను. ఇలాంటి వీడియోస్ ఈ నెలంతా వస్తూనే ఉంటాయి. So please like and share, subscribe AyurSastra Deepika channel. ఆరోగ్యం అన్నది సంపదల కన్నా గొప్పది. ఈరోజు మన రక్తహీనత, anemia, పాండు రోగంలో ఉపయోగపడే ఫలాలను, వాటి పాత్ర గురించి తెలుసుకోబోతున్నాం. రక్తహీనత అంటే శరీరంలో రక్తం తగ్గిపోవడం వల్ల శక్తి లోపం కలుగుతుంది. అలసట, బలహీనత, తల తిరగడం, చర్మం పసుపు రంగులో కనిపించడం ఇవి దీని ప్రధాన లక్షణాలు. ఆయుర్వేదం దీన్ని పాండు రోగం అంటుంది. ఇది రసధాతు సరైన విధానంగా తయారు కాకపోవడం వల్ల వస్తుంది. ఆహారంలో సరైన ఫలాలు తీసుకోవడం వల్ల దీనిని తగ్గించుకోవచ్చు. పాండు రోగులు తీసుకోవలసిన ఫలాల్లో దానిమ్మ, నల్ల ద్రాక్ష, ఖర్జూరం. అలాగే తినకూడని ఫలాలు అవి పక్వం కాని అరటిపండు, జామ పండ్లను వీరు దానిమ్మ, ద్రాక్ష, ఖర్జూరం వంటివి రక్తవర్ధక ఫలాలు. ఇవి రక్తాన్ని పెంచే శక్తినిస్తాయి. కానీ జామ, పక్వం కాని అరటిపండు వంటివి ఫలాలు కషాయ రసగుణం ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇవి వాతాన్ని పెంచి రసధాతు సరైన విధానంగా ఏర్పడకుండా అడ్డుకుంటాయి. అందుకే ఇవి రక్తహీనతలో నివారించాలి లేదా తినకూడదు. ఇలా పాండురోగంలో సరైన ఫలాలు తీసుకోవడం వల్ల రక్తాన్ని పెంచి ఆరోగ్యాన్ని కాపాడుతాయి. మరి రేపు మనం ఆస్తమాలో ఏ ఫలాలు మనకు మిత్రమో, ఏవి శత్రువో తెలుసుకుందాం. శ్వాసకు సహాయం చేసే రహస్య ఫలాల విశేషం రాబోతుంది. తప్పక చూడండి AyurSastra Deepika ఛానల్ను. ఇప్పుడే లైక్, షేర్, సబ్స్క్రైబ్.